నల్గొండ జిల్లా నార్కెట్పల్లి పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం రోజున ఆరోగ్య కేంద్రంలో CHO బడుగు శ్రీరాములు డిసెంబర్ 31వ తేదీన పదవీ విరమణ పొందిన సందర్భంగా స్థానిక వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సభ వేదికపై నల్గొండ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీనివాస్, డాక్టర్స్ కళ్యాణ చక్రవర్తి, అరుంధతి, విజయ్ కుమార్, లహరి, నార్కెట్పల్లి మాజీ సర్పంచ్ Dudimetla Sravanthi, Venkanna Yadav, power of YouTube news channel association అంతర్జాతీయ అధ్యక్షులు Tigerpuram Santosh Kumar, power of YouTube news channel association Nalgonda జిల్లా అధ్యక్షులు VB6 Nakrekal నియోజకవర్గ స్టాఫ్ రిపోర్టర్ చిరుమర్తి సైదులు, నేస్తం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు టీజీ లింగం గౌడ్, ప్రజాపోరు రిపోర్టర్ గద్దార్స్ వెంకన్న, నార్కెట్పల్లి తహసీల్దార్ వార్తా విలేకరి బండారు రాంబాబు, ప్రజాపక్షం విలేకరి రదరపు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి అందరు. ఎస్, ఇక్కడ మేడం సార్ చూడండి. ఎస్ ఎస్, ఒక్క నిమిషం, రైట్, ఒక్క నిమిషం, అందరికి చూడండి మేడం. Yes, okay, done.
నేను ఒక్కొక్కరితో దిగుతాను.
కొంచెం కింది పట్టుకోండి సార్, పట్టుకోండి మేడం. మేడం, మేడం, జెండా పట్టుకోండి, చెయ్యి జెండా, రైట్. ఉన్నది తీయండి.
మేడం.
ఓకే.
Thank you sir. ఇప్పుడు సన్మాన గ్రహీత మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కార్యక్రమ ముఖ్య అతిథి ఆదరణీయ డాక్టర్ పుట్ల. చాలా దూర భారం అనకుండా మామగారి ప్రోగ్రాం రావాలి, లేకుంటే తాతగారి ప్రోగ్రాం రావాలి, లేకుంటే మా అన్నగారి ప్రోగ్రాం రావాలి, తమ్ముని గారి ప్రోగ్రాం రావాలి అనేటువంటిది అంత ప్రేమను కురిపించినటువంటి మీ అందరినీ నేను మాటలతోని ఏమీ వెలితి చేయలేను. అదేవిధంగా నాకు శిష్య కోటి ఎక్కువగా ఉంది, కొంత అధ్యాపనం చేసేటువంటి అలవాటు ఉంది కాబట్టి నా పూర్వ విద్యార్థులు చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ ఆశీపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది మండల స్థాయి ఉద్యోగులతో కానీ, పాత్రికేయ మిత్రులతో కానీ, సిబ్బందితో కానీ అందరితోని అనుకువగా ఉండడం నేర్చుకున్నాను, అందరినీ గౌరవించడం నేర్చుకున్నాను, గౌరవపూర్వకంగా మాట్లాడడం నేర్చుకున్నాను, అంతే గౌరవంగా పనిని తీసుకోవడం నేర్చుకున్నాను.
దీనికి నేను చెప్పాలనుకున్నట్లయితే చాలా కాలం అనేటువంటి ఉంటుంది కాబట్టి మీ హృదయాలలో చెరగని ముద్రను వేసుకున్నందుకు నేను ధన్యునిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
బడుగు శ్రీరామ్ గారికి is not a simple thing sir, is a great thing. Once again I'm congratulating you on behalf of DMHO office and everything medical and health department. ఎప్పుడు రాదు కానీ ఇక్కడ చూస్తే అర్థమైంది ఏంటంటే ఆయన మంచి కథ చెప్పిండు. అది మీరు విన్నారో లేదో, పండ్ల కథ మంచి. ఇప్పుడు కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. ఇదంతా రిటైర్మెంట్ అనేది పాత జమానా. రిటైర్మెంట్ అయిపోయినా అయ్యో ఏడ్చుకుంటూ కూర్చుందా మీరు, పాత కథలు అవన్నీ. కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. మీ ఎవరండి మీ సర్వీస్ ఎంతండి? దయచేసి గట్టి క్లాస్ కొట్టండి, గట్టిగా కొడుతూనే ఉండాలి. 39 సంవత్సరాలు సర్వీస్ చేయడము, అది వైద్య శాఖలో చేయడం అనేది మామూలు విషయం కాదు. చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ లో ఉంటారు మా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్. మాకున్నంత స్ట్రెస్ ఇంకెవరికి ఉండదు. ఆ స్ట్రెస్ లో 39.5 ఏళ్ళు చేసినట్టే డెఫినెట్ గా మీ అందరు అప్రిషియేట్ చేయాల్సిందే సార్ ఇది. సో వన్స్ అగైన్ నన్ను పిలిచి, ముఖ్య అతిథిగా పిలిచి మా పెద్దవాళ్ళు కూరెళ్ళ విఠలాచార్యులు గారితో మా పేరు వేసినందుకు, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు, ఇంత మంచి ప్రోగ్రామ్కి మీకు, మీ శ్రీమతికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున స్పెషల్ thanks చెప్తూ, ఇంతసేపు మీరు అందరూ ఓపిక విన్నందుకు మీ అందరికీ పేరు.